భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ఇరవై ఒకటి హైకోర్టుల న్యాయమూర్తుల జీతాలు, అలవెన్సులు మరియు ప్రయోజనాలకు సంబంధించింది. దాని నిబంధనల యొక్క వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. క్లాజ్ ఒకటి న్యాయమూర్తుల జీతాలు. పార్లమెంటు నిర్ణయం. ప్రతి హైకోర్టు న్యాయమూర్తుల జీతాలను పార్లమెంటు చట్టం ద్వారా నిర్ణయించాలి. మధ్యంతర నిబంధన. పార్లమెంటు అటువంటి చట్టాన్ని రూపొందించే వరకు రాజ్యాంగంలోని రెండవ షెడ్యూల్లో పేర్కొన్న జీతాలు వర్తిస్తాయి. క్లాజ్ రెండు అలవెన్సులు, సెలవులు మరియు పెన్షన్. పార్లమెంటరీ నిర్ణయం. న్యాయమూర్తులు అలవెన్సులకు అర్హులు మరియు పార్లమెంటు చేసిన చట్టాల ప్రకారం లేదా దాని ప్రకారం సెలవులు మరియు పెన్షన్లకు సంబంధించి హక్కులను కలిగి ఉంటారు. మధ్యంతర నిబంధన. పార్లమెంటు అటువంటి చట్టాలను రూపొందించే వరకు రెండవ షెడ్యూల్లో పేర్కొన్న అలవెన్సులు మరియు హక్కులు వర్తిస్తాయి. అననుకూల మార్పులకు వ్యతిరేకంగా రక్షణ. ఒక న్యాయమూర్తిని నియమించిన తర్వాత వారి అలవెన్సులు, సెలవు అర్హతలు మరియు పెన్షన్ హక్కులను వారి ప్రతికూలతలకు మార్చలేమని నిబంధన నిర్ధారిస్తుంది. కీలకాంశాల విభజన. జీతాలు ప్రారంభంలో రెండవ షెడ్యూల్లో పేర్కొనబడినవి. తరువాత పార్లమెంటరీ చట్టం ద్వారా మార్పుకు లోబడి ఉంటాయి. అలవెన్సులు మరియు హక్కులు ప్రారంభంలో రెండవ షెడ్యూల్లో పేర్కొనబడిన ప్రకారము ఉంటాయి. గృహాలు, ప్రయాణం మరియు వైద్య భత్యాలు వంటి అనేక ప్రయోజనాలను చేర్చవలెను. అయితే పార్లమెంటరీ చట్టం ద్వారా సవరించవచ్చు, కానీ సిట్టింగ్ జడ్జికి ప్రతికూలంగా తగ్గించబడదు. హాజరు కాకపోవడం వల్ల సెలవు. న్యాయమూర్తులు సెలవులకు సంబంధించి పేర్కొన్న హక్కులను కలిగి ఉంటారు. ఇందులో వారు పొందగలిగే సెలవుల వ్యవధి మరియు రకాలు ఉంటాయి. పార్లమెంటు నిర్దిష్ట నిబంధనలను రూపొందించే వరకు ప్రారంభంలో రెండవ షెడ్యూల్ ద్వారా నిర్వహించబడుతుంది. పెన్షన్. న్యాయమూర్తులు పదవీ విరమణ తర్వాత పెన్షన్కు అర్హులు. ప్రత్యేకతలు మొదట్లో రెండవ షెడ్యూల్లో ఉన్నాయి మరియు ఇప్పటికే ఉన్న న్యాయమూర్తులు ప్రతికూలంగా ప్రభావితం కాకుండా ఉండేలా పార్లమెంటరీ చట్టం ద్వారా సర్దుబాటు చేయవచ్చు. ప్రొవిసో ప్రొటెక్షన్. ప్రయోజనాల భద్రత. న్యాయమూర్తులకు వారి అర్హతలకు సంబంధించి స్థిరత్వం మరియు భద్రతను నిర్ధారిస్తుంది. నియమితులైన తర్వాత అలవెన్సులు, సెలవులు మరియు పెన్షన్లకు సంబంధించి వారి ప్రయోజనాలను తగ్గించలేము. సారాంశం. ఆర్టికల్ రెండు వందల ఇరవై ఒకటి హైకోర్టు న్యాయమూర్తుల ఆర్థిక వేతనం మరియు ప్రయోజనాలు స్పష్టంగా నిర్వచించబడి మరియు రక్షించబడుతుందని నిర్ధారిస్తుంది. ఈ విషయాలపై పార్లమెంటు చట్టం చేసే వరకు ఇది రెండవ షెడ్యూల్ ద్వారా మధ్యంతర ఏర్పాటును అందిస్తుంది మరియు న్యాయమూర్తుల నియామకం తర్వాత వారి ప్రయోజనాలలో ఎలాంటి తగ్గింపును నిరోధించడం ద్వారా వారి ప్రయోజనాలను కాపాడుతుంది. ఇది న్యాయవ్యవస్థ స్వతంత్రత మరియు న్యాయమూర్తుల ఆర్థిక భద్రతను నిర్వహించడానికి సహాయపడుతుంది.
భారత సంవిధానము భాగము ఆరు రాజ్యములు అధ్యాయము ఐదు రాజ్యములలో ఉన్నత న్యాయస్థానములు. ఆర్టికల్ రెండు వందల ఇరవై ఒకటి న్యాయాధీశులు జీతములు మున్నగునవి. ఒకటి ప్రతి ఉన్నత న్యాయస్థానపు న్యాయాధీశునకు పార్లమెంటు శాసనము ద్వారా నిర్ధారణ చేయబడునట్టి జీతములు మరియు తద్విషయమున నిబంధన చేయబడునంతవరకు రెండవ అనుసూచిలో నిర్దిష్టపరచబడిన జీతములు చెల్లింపబడవలెను. రెండు ప్రతి న్యాయాధీశుడు పార్లమెంటుచే చేయబడిన శాసనము ద్వారాగాని దాని క్రిందగాని నిర్ధారణ చేయబడు బత్తెములను, గైరుహాజరీ సెలవు మరియు పింఛనులను గూర్చిన హక్కులను కలిగి ఉండవలెను మరియు ఇట్లు నిర్ధారణ చేయబడు వరకు ఆయన రెండవ అనుసూచిలో నిర్దిష్టపరచబడిన బత్తెములు మరియు హక్కులను కలిగి ఉండవలెను. అయితే ఒక న్యాయాధీశుని నియామకము తరువాత ఆయన బత్తెములను గాని గైరుహాజరీ సెలవు లేక పింఛను గూర్చి ఆయనకు గల హక్కులను గాని ఆయనకు అననుకూలముగా మార్చరాదు. The Constitution of India. Part six. The States. Chapter five. The High Courts in the States. Article two hundred twenty-one. Salaries, et cetera, of judges. one. There shall be paid to the judges of each High Court such salaries as may be determined by Parliament by law and, until provision in that behalf is so made, such salaries as are specified in the second schedule. two. Every judge shall be entitled to such allowances and to such rights in respect of leave of absence and pension as may from time to time be determined by or under law made by Parliament and, until so determined, to such allowances and rights as are specified in the second schedule. Provided that neither the allowances of a judge nor his rights in respect to leave of absence or pension shall be varied to his disadvantage after his appointment.